హలో నమస్తే ఆల్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our YouTube channel Sai Yadav. So ఎవరైనా కొత్తగా మన సాయి యాదవ్ యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. And thank you so much అండి. ఈరోజు అయితే నేను ఇంట్లో జొన్న దోశ వేసిన అండి. ఇన్స్టెంట్ ఏం కాదు. సో మనం రైస్ ఎట్లా నానబెట్టుకుంటామో మినపప్పు రైస్ నానబెట్టుకొని దోశ ఎట్లా చేస్తామో అట్లా చేసిన అన్నమాట. సో చూడండి, మార్నింగ్ ఈవినింగ్ స్నాక్స్ లాగా ఈవినింగ్ డిన్నర్ లాగా కూడా దోశ తినొచ్చు ఇది. సో చూడండి నేను ఎట్లా చేసిన అనేది. సో ఇది ఈవినింగ్ డిన్నర్ అనమాట. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా ఈవినింగ్ కూడా మేము డిన్నర్ ఇదే తినేసినాము. మార్నింగ్ అయితే పిల్లలకి స్కూల్కి టమాటా పప్పు చేసిన, సో టమాటా పప్పుతోనే తిన్నాం మేము దోశలు. అండ్ ఈవినింగ్ చట్నీ చేసిన అనమాట. సో చూడండి, ఇది టమాటా పప్పు మార్నింగ్ అనమాట. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మా వారికి వేసిన. ఇక్కడైతే జొన్నలు తీసుకున్నా అండి. 2 కప్పుల మీద కొన్ని జొన్నలు వేసుకున్నా నేను. అంటే ఇది ఎక్కువ రోజులు 2-3 డేస్ ఉంటే బాగుండదండి. మ్యాక్సిమం 1 అవర్ నెక్స్ట్ డేకి ఒక టైం వచ్చేటట్టు అట్లా వేసుకోండి. ఎక్కువ నానితే కూడా పిండి ఎక్కువ ఫర్మెంట్ అయితే కూడా బాగుండదు. సో చూసుకొని వేసుకోండి మీరు. 1 డే మార్నింగ్ ఈవినింగ్ తినేసేయండి, బాగుంటుంది, హెల్దీయే కదండి. సో డిన్నర్ కూడా మనం తినేసేయచ్చు, పెద్ద ప్రాబ్లం ఏం కాదు ఇది. అండ్ ఇక్కడ నేను 2 గిన్నెల మీద కొన్ని జొన్నలు వేసుకున్నా అండ్ 1 కప్పు మినపప్పు వేసుకున్నా అండ్ కొన్ని మెంతులు వేసి మంచిగా వాష్ చేసుకుంటున్నా జొన్నలని. అండ్ జొన్న దోశ వేసుకోవాలనుకుంటే జొన్నలు మాత్రం అర్లీగా నానేసుకోండి మార్నింగ్ టైంలో. ఎక్కువ నానితే తొందరగా మనం మిక్సీకి వేసుకున్నప్పుడు తొందరగా గ్రైండ్ అవుతుంది అనమాట. సో చూడండి, ఇక్కడ 2 టైమ్స్ అయితే మంచిగా వాష్ చేసుకొని వాటర్ వేసుకొని నానబెట్టుకున్నా నేను. వాటర్ వంచేసి ఇంకా ఫ్రెష్ వాటర్ వేసుకొని పెట్టుకున్నా. సో ఇంకా 6 to 7-8 hours అట్లా నానితే మంచిగా మనకి జొన్నలు గట్టిగా ఉంటాయి కదా. సో ఎంత నానితే అంత మంచిగా పిండి వస్తుంది అనమాట. ఇది మీరు ఇడ్లీలు చేసుకోవాలంటే కొంచెం బరగ్గా పట్టుకోండి, లేదు దోశలే వేసుకుంటాం అనుకుంటే సన్నగా పట్టుకోండి. సో నెక్స్ట్ ఈవినింగ్ అనమాట, ఇది గ్రైండింగ్ చేసి పెట్టేసిన నేను. అది నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా దోశలు వేస్తున్నాను నేను. చూడండి, ఎలాంటి సోడా ఏం వేయకుండా ఓన్లీ పిండి తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని చూడండి పిండి రెడీ పెట్టుకున్నాను నేను. ఎంత కావాలో అంత తీసుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. ఇక్కడైతే దిష్టి తీస్తున్నా నేను, అది అలవాటైంది నాకు. చిన్నగా ఒక దోశ వేసి ఫస్ట్ అయితే అక్కడ అగ్గికి వేసేస్తాను నేను, తర్వాత ఇంకా మేము వేసుకొని తింటాం అన్నమాట. సో ఇంకా తిప్పేసి దాన్ని తర్వాత దోశలు వేసిన అనమాట.
తిప్పేస్తున్నా నేను. తిప్పి పక్కన వేసేస్తాను అనమాట. అగ్గికేసినట్టు అక్కడ పక్కన వేసేసి తర్వాత ఇంకా మేము తినడానికి వేసుకున్నాము. లైట్గా ఆయిల్ అప్లై చేసేసి క్రిస్పీగా ఎంత చక్కగా వస్తాయోనండి జొన్నలు. హెల్త్ కూడా చాలా మంచిది కదా. జొన్న రొట్టెలు తింటూ ఉంటారు ఈవినింగ్ టైంలో షుగర్ పేషెంట్స్ అట్లా. సో వాళ్ళు ఇట్లా ప్రిపేర్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినచ్చు, నైట్ డిన్నర్ కూడా ఇదే తినేయచ్చు, బాగుంటుంది. దోశలు కూడా మంచిగా వస్తాయి. మనం బియ్యం మినపప్పుతో ఎట్లా వేసుకుంటామో దోశలు అట్లనే వస్తాయి, చాలా బాగుంటుంది. మళ్ళీ హెల్దీ కూడా. సో ఇంకా ఇక్కడ మార్నింగ్ పిల్లలకైతే నేను టమాటా పప్పు చేసిన. సో అదే టమాటా పప్పుతోని మేము మార్నింగ్ టిఫిన్ చేసేసినాము. ఇంకా లంచ్కి అయిపోయింది అదే పప్పు. సో ఈవినింగ్ అయితే కొంచెం పల్లి చట్నీ చేసిన అనమాట. అందరం ఇంకా అదే డిన్నర్ చేసేసినాము. ఎక్కువ మట్టుకు జొన్న పిండి వేస్తే నేను 2-3 డేస్కి అయితే ఉంచాను. మ్యాక్సిమం 1 or 2 డేస్లో కంప్లీట్ అయిపోతుంది. ఈ రోజు ఒక్కరోజు 2 టైమ్స్ తిన్నామంటే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ తిన్నామంటే ఖతం, క్లోజ్ అయిపోతుంది అనమాట పిండి. చూడండి ఎంత బాగా వచ్చింది దోశ. హెల్త్కి చాలా మంచివి కదండి జొన్నలు. సో ఎప్పుడు జొన్న రొట్టెనే కాకుండా ఇట్లా కూడా చేసుకుంటే కొంచెం ఇంట్రెస్ట్గా తినాలనిపిస్తుంది. ఇంక ఇలాంటి దోశలకు నాన్ వెజ్ కర్రీస్ ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. కొంచెం సూప్ పెట్టుకొని వండుకొని దాంట్లో తినాలి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చింది దోశ, టేస్ట్ కూడా మస్తు వస్తుంది. ఎక్కువ పులవనియద్దు అంతే పిండిని. 2-3 డేస్ పులిసిందంటే ఇంకా మనం తినలేము అది. 1 or 2 డేస్లో కంప్లీట్ చేసుకుంటే బాగుంటుంది. సో ఇక్కడైతే ఇంకా మా వారికి పెట్టించేసిన అనమాట టమాటా పప్పు దోశ. చూడండి వేడివేడి పప్పు అండ్ దోశ ఎంత బాగా వచ్చింది చూడండి, క్రిస్పీగా ఎంత టేస్ట్ వచ్చిందో, చాలా బాగుంటుందండి దోశ. హెల్త్ పరంగా కూడా చాలా మంచిది కదా. జొన్న రొట్టెలు, జొన్న జావ, జొన్న గట్క అట్లా చేసుకొని తింటారు కదా. సో మనం ఇట్లా కూడా చేసుకోవచ్చు. ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తే కూడా బాగుంటుంది. చూసిండ్రా ఎట్లా వచ్చింది, కలర్ కూడా భలే వచ్చింది. మెంతులు వేసినాం కదా, మంచి కలర్ వస్తుంది అనమాట. జొన్నలు కొంచెం కలర్లో ఉంటాయి కదా, అది కొంచెం క్రీమిష్ కలర్లో వస్తుంది అనమాట. అండ్ మనం మెంతులు వేసినాం కదా, సో బ్యాక్ సైడ్ కూడా మంచి కలర్ వచ్చింది. వేడి వేడి పప్పు దోశ, రొట్టె తిన్నట్టే ఉంటుందండి ఫీలింగ్ అయితే, చాలా బాగుంటుంది. సో చూడండి, ఇది ఇంకా ఈవినింగ్ అనమాట, డిన్నర్ టైంకి పల్లి చట్నీ చేసిన నేను. సో దోశలు వేసి పల్లి చట్నీ వేసుకున్నాము. చట్నీ వీడియో అయితే పెట్టలేదులేండి, కానీ ఇది చూపిస్తున్నా అంతే మీకు. డిన్నర్ కూడా మేము జొన్న దోశలతోనే కంప్లీట్ చేసేసినాం అట్లా. చూడండి ఇంకా చట్నీ చేసిన, ఇంకా అందరం పల్లి చట్నీ దోశలే టిఫిన్ తినేసినాం ఆ రోజు నైట్ డిన్నర్ అనమాట.
సో చూడండి, Sai Yadav యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. And thank you so much for watching this video అండి. Please do like, share and subscribe our Sai Yadav YouTube channel. కొత్తగా చేస్తున్నాం కదా, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, లైక్స్ ఇవ్వండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి.
మధ్యాహ్నం అటే పోతావు, ఓకేనా?
Thank you అండి. Thank you so much for watching this video. చూడండి ఎలా వచ్చింది, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్.
గునా, ఈ బ్యాగులు లోపల మంచిగా రాసి పిండేకు.
ఓకే అండి, thank you so much. Bye bye all of you.
లేచి నుంచి వంట ముసలిది అన్నట్టు.